మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మేనిఫెస్టోపై వైసీపీ ఫోకస్ పెట్టింది. మేమంతా సిద్ధం తొలి విడత యాత్ర తర్వాత ఎన్నికల ప్రణాళికపై వైసీపీ ఫోకస్ పెట్టింది. రెండు రోజుల పాటు ఈ అంశంపై సీఎం జగన్ నేతృత్వంలో సమీక్ష చేసే అవకాశం ఉంది. అలాగే తొలి విడత ప్రచారం ఎలా సాగింది, పోలింగ్ కు మిగిలిన ఈ సమయంలో ఎలాంటి ప్రణాళిక అమలు చేయాలి అనే దానిపై దృష్టి పెడుతున్నారు వైసీపీ నేతలు. నవరత్నాలకు ధీటుగా కొత్త మేనిఫెస్టోలో అంశాలు ఉంటాయని అనుకుంటున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మేనిఫెస్టోపై YCP focus పెట్టింది. మేమంతా సిద్ధం తొలి విడత యాత్ర తర్వాత ఎన్నికల ప్రణాళికపై వైసీపీ ఫోకస్ పెట్టింది. రెండు రోజుల పాటు కూడా ఈ అంశంపై సీఎం జగన్ నేతృత్వంలో సమీక్ష చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. తొలి విడత ప్రచారం ఎలా సాగింది, పోలింగ్ ఎంతవరకు పర్సంటేజ్ ఉంటుంది, రెండో విడతలో మెయిన్ గా మేనిఫెస్టో గురించి ముందుకెళ్లే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి కాబట్టి మేనిఫెస్టో కీలకం కాబోతుంది కాబట్టి దాని గురించి తుది మెరుగులు దిద్దుతూ ఉన్నారు నేతలు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ హరీష్. ఏపీలో మనం చూస్తూ ఉన్నాం ప్రచార పర్వాలు సాగుతున్నాయి, సభలు సమావేశాలు కూడా మనం చూస్తున్నాం. కానీ మేనిఫెస్టోకి సంబంధించి ప్రధానంగా పోటీ పడుతున్నటువంటి అధికార పార్టీ, కూటమి పార్టీ రెండు కూడా ఇంకా మేనిఫెస్టో ప్రకటించలేదు. కేవలం తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ మాత్రమే ముందుకెళ్తుంది కానీ ఉమ్మడి మేనిఫెస్టో అనేది కూటమి పార్టీ కూడా ఇంకా ప్రకటించలేదు మనం చూస్తున్నాం. అధికార పార్టీ కూడా గతంలో మేనిఫెస్టోని బైబిల్, ఖురాన్, భగవద్గీత కింద భావిస్తున్నామని చెప్తున్నటువంటి అధికార పార్టీ ఈసారి మేనిఫెస్టోని అంతకు మించి అనౌన్స్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. మరి ఈ కార్యాచరణ ఎప్పటికి ఫినిష్ చేసే అవకాశం ఉంది, మేనిఫెస్టో ఎప్పుడు బయటపెట్టే అవకాశం ఉంది అనుకోవచ్చు?
ప్రస్తుతం వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశం పైన కీలకమైనటువంటి చర్చ జరగబోతోంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ సమావేశం జరగబోతోంది. ఈ సమావేశానికి పార్టీ కీలక నేతలు సజ్జల లాంటి కీలకమైనటువంటి నాయకులు కూడా హాజరు కాబోతున్నారు. ఆ సమావేశంలో మేనిఫెస్టో రిలీజ్ కి సంబంధించినటువంటి అంశం పైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం పైన భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే రైతు రుణమాఫీ అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ముందుకు వెళ్లేటువంటి క్రమంలో వచ్చే ఎన్నికల తర్వాత ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు, పథకాలు, సంక్షేమ పథకాలు ఇప్పటికే భారీ ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పటికే రుణాలు ఉన్నటువంటి పరిస్థితి, వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆచరణకి సాధ్యమయ్యేటువంటి అంశాలను మాత్రమే మేనిఫెస్టోలో పెట్టాలి. మేనిఫెస్టోలో పెట్టిన వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయాలన్నట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే గడిచిన యాభై ఎనిమిది నెలలుగా కూడా మేనిఫెస్టోలోని అంశాలను దాదాపు తొంభై తొమ్మిది శాతం కూడా పూర్తి చేశామని చెప్పి వైసీపీ ఇప్పటికే ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో ఎన్నికల సమయంలో ఎలాంటి ప్రభావం చూపిస్తోంది, మేనిఫెస్టోని పూర్తిగా దైవంతో సమానంగా భావించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు, ఏ అంశాలు పొందుపరుస్తారు అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది ఆశ.
Right Harish, thanks for the update.